Preview, preview.
Welcome to D N B news. Karimnagar జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు లక్ష నూట పదహారు రూపాయల చొప్పున అరవై మందికి చెక్కులు పంపిణీ. అనంతరం విశాల సహకార పరపతి సంఘంలో సైదాపూర్ మండల ఆధ్వర్యంలో సైదాపూర్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి additional collector Lakshmi Kiran, Saidapuram market committee chairman Donta Sudhakar, విశాల సహకార పరపతి సంఘం మండల అధ్యక్షులు కొత్త తిరుపతి రెడ్డి, ఆర్డీఓ రమేష్, ఇతర అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడారు.
బియ్యం వాళ్ళ తినేటువంటి ఆహారాన్ని కూడా నలభై శాతం పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచడం జరిగింది. ఇలా అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటూ పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ఇంకా రైతులకు సంబంధించి కానీ ఇతరత్ర కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఏరియాకు నీళ్ల విషయంలో కూడా ఎప్పటికప్పుడు చొరవ తీసుకున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒకటి మాత్రం మళ్ళీ ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు చెప్పినారు, ఆర్డీఓ గారు కూడా బాధ్యత తీసుకొని ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ అధికారులు అందరూ ఎక్కడ కూడా అదనపు తూకం ఉండదు. దయచేసి మళ్ళీ చెప్తాను, ఎక్కడ కూడా అదనపు తూకం ఉండదు. కానీ కొంత తప్ప తారుకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ మిషన్లు ఉంటాయి. మొత్తం అన్ని మట్టి కుప్పలు తీసుకొచ్చి నాకు తరువాత ఒక్కసారి దాన్ని జల్లెడ పడితే సరిపోతుంది. ఆ విధంగా ఎక్కడ కూడా మీరు అదనపు తూకం ఇయ్యద్దు అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరొకసారి ఇలా రైతులకు సంబంధించి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా సన్నవడ్లకు సంబంధించి రాష్ట్రం మొత్తం మీద చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. దాని కొంతమంది నాయకులు అంటారు ఈ కేంద్రం పైసలు, అరే మరి దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇస్తలేరు, మన రాష్ట్రంలో ఇస్తుంటే కూడా ఈ పైసలు మాయంటారు, మనం ఏం చేస్తాం, వీటికే కూడా ఆడికి పైసలు కడతారు. ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల లెక్క మీకు అద్దు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలందరికీ సన్న బియ్యాన్ని ఇస్తా ఉంది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. గతంలో బియ్యం ఇంటికి వాడకపోదురు, ఇవాళ షాప్ పోయి తెచ్చుకొని ఆ బియ్యాన్ని తింటా ఉన్నాము. తప్పకుండా మీ మండలానికి వస్తా ఒక రోజు ఇలా సంకటహర చతుర్థి ఇవాళ భోజనం చేద్దాం అనుకున్నా, కానీ ఒక పొద్దు ఇవాళ లేకపోతే ఇవాళ ఎక్కడైనా మీ దగ్గర భోజనం చేస్తాం అనుకున్నా. కాబట్టి తప్ప తప్పకుండా ఇంకా ఏదైనా కార్యక్రమాలంటే కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా వాటన్నిటి పరిష్కారం నా బాధ్యత.